ఎవరన్నా ఎవరు వెళ్ళేది?
బంగారుపాళ్యం.
బంగారుపాలెమా? ఏంటి, ఎందుకు ఎక్కడికి అంత అభిమానం ఏంటి జగన్ అంటే?
అంతే, ప్రాణాలు ఇచ్చేస్తాం, ప్రాణాలు ఇచ్చేస్తాంనా.
ఆ? ఆ. జగన్ చూడనీయట్లేదా జన పోలీసు వాళ్ళు?
చూడనీయట్లేదు, అందుకనే కదా ఇంత కష్టపడతాండి ఈడ.
చిత్తూరులో జగన్
మాజీ సీఎం ysjaganmohanreddy Bangarupalyam పర్యటనపై పోలీసులు ఆంక్షలు విధిస్తున్నారు. ఎక్కడికక్కడ వాహనాలను తనిఖీ చేసి వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఎక్కువ సంఖ్యలో ఉంటే అడ్డుకుంటున్నారు. ఈ క్రమంలో కొందరు పోలీసుల కళ్లుగప్పి బంగారుపాళ్యం చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. జగన్పై ఉన్న అభిమానంతో ముళ్ల పొదలు తొక్కి తోటల్లో, అడ్డదారుల్లో దాదాపు తొమ్మిది కిలోమీటర్ల మేర నడిచి బంగారుపాళ్యం చేరుకున్నట్లు కొంతమంది అభిమానులు పేర్కొంటున్నారు.
కిలోమీటర్లు తరబడి వచ్చినాము. కిలోమీటర్లు అక్కడ నుంచి ఎంత దూరం ఉందన్న? దగ్గర దగ్గర మూడు కిలోమీటర్లు ఉంది. ఎంత భయమా జగన్మోహన్ రెడ్డి అంటే? ఇంత భయాన్ని చూపిస్తున్నాడా మీకు జగన్మోహన్ రెడ్డి అంటే? ఎందుకన్నా ఈ పిరికి రాజకీయాలు వదిలేయన్న, రాజకీయాలు ఈ రాజకీయాలు మానేసి బయటకు రండి అన్న.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్పతో పాటు పూతలపట్టు, చిత్తూరు ఇన్ఛార్జీలు సునీల్ కుమార్, విజయానందరెడ్డి తమ అనుచరులతో బంగారుపాళ్యానికి వచ్చారు. మార్కెట్ యార్డు వద్దకు వీరిని పోలీసులు రానియకుండా అడ్డుకున్నారు. అంతమందికి అనుమతి లేదని స్పష్టం చేశారు. ప్రతి మండలానికి కొంతమంది అనుమతించాలంటూ నేతలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు.
ఎవరైనా గలా చేసి అడగండి, ఎవరైనా మీ గలా చేసి అడగండి. మేము కానీ మీకు కోఆపరేట్ చేయకపోతే మీరు జరగనే జరగదు సార్. మేము ఆయన హామీ ఇస్తాం.
ఎక్కడికక్కడ ఆపేస్తున్నారు. వస్తుంటే కూడా ఆపుతున్నారు.